ధ్వని మొదలగు తన్మాత్రలు గనుగొనగా లేశమైన గాన్పించని చోటును బట్టబయలుగాగని ధ్వనిముఖ తన్మాత్రలున్నా దాన్నే ఎరుగకను గని రెంట్లో దేన్ని ఎరుగకను. ఉనికి కలిగిన ఎట్టిగను నీ సన్నుతి జేయ జనులకు చక్యమంచన రాదు వినరాదు దాన్ని ఎరుగకను గని రెంట్లో దేన్ని ఎరుగకను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపుకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో బోధ పురుష స్థితి పురుష లక్షణంలో నూట తొంభై ఎనిమిదవ కందార్థం అనగా బోధస్థితి పురుష లక్షణంలో ఆరవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బోధస్థితి పురుషుడైనటువంటి స్థితి కలిగినటువంటి వారు అలాంటి నేర్పరి ఎలా ఉన్నా ఉంటారు అనే విషయాన్ని చక్కగా తెలియజేశారు. వారు ఏనాడు కూడా నిందాస్తుతులను స్వీకరించరు, అలా చెయ్యరు వారు. ఒకవేళ ఎవరైనా చేసినా వలదని కానీ వాటిని కావాలని కానీ వినరు. ఇంకా ఈ ప్రతిసారి ఈ వాదభేదములతో రచ్చలు అనబడేటువంటివి ఈ వీధి పోరాటాలు వాటికి దూరంగా ఉంటారు, వాటితో మమేకం కారు అని తెలియజేసి ఈ బోధస్థితి పురుష లక్షణంలో చివరి కందార్థాన్ని మనకు ఇలా తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, ఎలా ఉంటారంటే నాయన బోధస్థితి పురుషులు ధ్వని మొదలగు తన్మాత్రలు గనుగొనగా లేశమైన గాన్పించని చోటును బట్ట బయలుగాగని ధ్వనిముఖ తన్మాత్రలున్నా దాన్నే ఎరుకగను గని ఈ రెంట్లో దేన్ని ఎరుగకను. ఎరిగి అరిగిన వారికి ఆ మరుగుని గురుదరిజేరి మరగిన వారికి ఇక దేనిని ఎరగరు నాయన వాళ్ళు. అలాంటి బోధస్థితి పురుషుడు నాయన వారు. ఎలా అంటే శిష్య, ధ్వని మొదలగు తన్మాత్రలు అంటే శబ్దము ఆదిగా కలిగినటువంటి మిగిలిన స్పర్శ రూపరసగంధములు, ఇవే పంచ తన్మాత్రలు శిష్య. ఈ శబ్దము ఎప్పుడైతే ఉన్నదో ఈ ఆకాశ గుణమైనటువంటి శబ్దం, దాని ద్వారానే మిగిలినటువంటివన్నీ కూడా. తదుపరి శబ్ద స్పర్శములతో వాయువు, శబ్ద స్పర్శ రూపములతో అగ్ని, శబ్ద స్పర్శ రూప రసములతో జలము, తదుపరి శబ్ద స్పర్శ రూప రసగంధములనబడేటువంటి ఐదు తన్మాత్రలు కలిగినటువంటి భూమి. ఇవి లేశ మాత్రము కూడా లేనటువంటి చోటు పరిపూర్ణం. ఈ శూన్యము అయినటువంటి మూల ప్రకృతి ఏదైతే ఉన్నదో దాని నుంచి పరిణమించినటువంటి ఈ ప్రపంచము ఏదైతే ఉన్నదో దేని మొదలుగా? ధ్వని మొదలుగా. ఈ పంచతన్మాత్ర సమ్మిళితమైనటువంటిదే ఈ మాయ, అదే ప్రపంచం. అయితే ఈ ఐదు తన్మాత్రలు లేశమాత్రమైనా లేనటువంటి చోటు పరిపూర్ణం. ఇవి కాన్పించని చోటును బట్ట బయలుగా గని అలా దర్శించాలి నాయన గురు సంజ్ఞలో, గురు సూచనలో. ఈ ధ్వని మొదలగు తన్మాత్రలు ఏవైతే ఉన్నావో ఈ ఐదు లేనటువంటిది ఎక్కడా? పరిపూర్ణములో శిష్య. అది నాయన చోటు, అది గురు గోప్యము. అంతటా ఉన్నది నాయన. నిన్ననే తెర తీసినట్లయితే ఉన్నది ఉండనే ఉన్నది, ఏమీ కాక ఉన్నది, పన్నెండు లేక ఉన్నది అది. దానిని బట్ట బయలుగా గని ధ్వనిముఖ తన్మాత్రలున్న దాన్నే ఎరుకగను. ధ్వనిముఖ తన్మాత్రలు, ధ్వని మొదలుగా కలిగినటువంటిది శబ్దమే కదా అన్నిటికీ మూలమై ఉన్నది. ఆ ప్రణవాక్షరమునందు నుంచే కదా అన్నీ కలిగాయి. మాటే కదా, మాట లేని చోటు కదా పరిపూర్ణం. అలా ఈ శబ్దము, స్పర్శ, రూప, రస, గంధము ఏవైతే ఉన్నవో దాన్ని ఏమనాలి? ఎరుక అనాలి. ఏటి ఏమిటది? ధ్వని మొదలు ధ్వని మొదలగు తన్మాత్రలు ఉండబడేటువంటిది ఏమిటి? సర్వసాక్షి. అదే మాయ, అదే నేను, అదే ఎరుక. దాని జాలమే అంతా.
దాని భ్రాంతి అది, అది అలా తోయబడినటువంటిది. దాన్ని ఎరుకగా తెలుసుకోవాలి గురుదయతో బోధస్థితి పురుషుడైనటువంటి వాడు. అలా కని రెంటిని శిష్య ధ్వని మొదలగు తన్మాత్రలు లేశమైనా కాన్పించినటువంటి చోటును చూడాలి. అలానే తన్ను తాను తెలియాలి. తెలిసి కానీ ఈ రెంట్లో దేన్ని ఎరుగకను, ఈ రెంటిలో దేనిని ఎరిగినప్పటికీ కూడా రెండవది ఉంటుంది శిష్య. మూలము లేని గుర్తెరిగే శరీరం ఉంటేనే కదా నాయన ఎరుగుతావు. అలా ఎరగాలి. అది గురు శిష్య మధ్య ఉండబడేటువంటి కీలు నాయన అది. అలా ఎరిగావు నీవు మద్గురుదేవుని కరుణతో. అలాంటి దేన్ని ఎరుగకను ఉనికి కలిగిన ఎట్టి ఘనుని సన్నిధి చేయా. ఎలా ఉంటారు బోధస్థితి పురుషులు? దేన్ని ఎరుగకను ఉనికి కలిగిన ఎట్టి అలాంటి ఉనికిలో ఉంటారు నాయన. అది నాయన ఉనికి. మిగిలినటువంటి వారు ఉండే ఉనికి కాదు నాయన అది. ఉనికి కాని ఉనికి, అది అశరీర సాంప్రదాయకమైనటువంటి ఉనికి. అలాంటి ఉనికి కలిగిన ఎట్టి ఘనుని సన్నుతి చేయ వారిని నుతించాలి అంటే జనులకు శక్యమంతనరాదు, వినరాదు. సామాన్యమైనటువంటి జనులకు వారిని నుతి చేయుట అది శక్యమా, సాధ్యమా? అది సాధ్యమని అనరాదు, వినరాదు. ఎందుకని? వారు బోధస్థితి పురుషులు, అశరీరులు కావున. అలాంటి ఉనికిలో ఉన్నారు వారు. అలాంటి ఉనికి కలిగినటువంటి ఆ ఘనులైనటువంటి వారు, అలా ఘనమతిమంతులైనటువంటి వారు, శాంతి పొందినటువంటి వారు, గురుకృప సంపూర్ణముగా అందినటువంటి వారు, వారిని సన్నుతి చేయటం సాధారణమైనటువంటి జనన మరణ భ్రాంతిలో ఉండేటువంటి వారికి సాధ్యమా? అలా సాధ్యమని అన్నట్లయితే అది అనరానిది, వినరానిది. ఎందుకని? అది ధ్వని లేనటువంటిది, శబ్దము లేనటువంటిది, పలుకు మాట లేనటువంటిది, పరిపూర్ణం. అలాంటి మాట అనరాదు, వినరాదు. దాన్నే ఎరుకగను. అలా అనేది వినేది ఏది? ఎరుకే. కానీ ఈ రెంట్లో దేన్ని ఎరుగకను? అలా దర్శించిన పిమ్మట ఏది ఎరిగేందుకు ఎరిగేటువంటిదే లేదు శిష్య అక్కడ అని మనకు చక్కగా బోధస్థితి పురుష లక్షణాన్ని అందజేశారు నూట తొంభై ఎనిమిదవ కందార్థం ద్వారా. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే బోధస్థితి పురుష లక్షణం నామ ఏకాదశోధ్యాయః. జై గురుదేవా.